సరదాగా ఫ్రెండ్స్తో వీకెండ్ ఎంజాయ్ చేద్దామనుకున్న వారు ఏ కల్లు కాంపౌండ్లోనో, బార్లోనో లేదంటే ఏదైనా ప్రశాంతంగా ఉండే ప్రాంతానికి వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. కానీ ఈ యువకులు భూమికి ఆకాశానికి మధ్యలో సిట్టింగ్ వేశారు. ఇదేంటి, అదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఈ సందేహం రావడం సహజమే. ఈ మందు బాబులు ఏకంగా తాటి చెట్టుపైనే మకాం పెట్టేశారు. చెట్టుపైన కూర్చుని హ్యాపీగా కళ్ళు తాగేందుకు వీలుగా ఏర్పాటు చేసుకున్నారు. ఎంచక్కా చెట్టెక్కి కూర్చుని వెదురు బొంగులతో కళ్ళు తాగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ప్రకృతి అందాలతో అలరారే భద్రాచలం మన్యంలో గిరిజనుల జీవన విధానం భిన్నంగా ఉంటుంది. సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తారు ఆదివాసీలు. వారి జీవన విధానంలో సురాపానం సేవించడం కూడా ఒక భాగమే. వేసవిలో పగలంతా కష్టపడి సాయంత్రం వేళ తాటి చెట్టు కళ్ళు తాగడం ఇక్కడ సర్వసాధారణం. ఈ క్రమంలో గిరిజన యువకులు కొందరు వినూత్నంగా ప్రయత్నించారు. తాటి చెట్టు కింద కాకుండా చెట్టు పైన కూర్చుని కళ్ళు తాగాలని భావించారు. అంతే, వెంటనే తమ ఆలోచనలను అమలు చేశారు. సుమారు ముప్పై అడుగులు ఉండే వెదురు బొంగులతో పటిష్టమైన నిచ్చెనను ఏర్పాటు చేసుకున్నారు. తాటి చెట్టు చుట్టూ వెదురు బొంగులతో ఒక మంచెను ఏర్పాటు చేశారు. ఎంచక్కా చెట్టెక్కి మంచపై కూర్చొని అప్పటికప్పుడు తాటికలు నేరుగా చెట్టు నుంచి స్వహస్తాలతో తీసుకుని సేవిస్తూ ఎంజాయ్ చేశారు. చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చూస్తూ భూమికి ముప్పై అడుగుల ఎత్తున ఉండి కళ్ళు తాగడాన్ని ఆ ఊరి వాళ్ళంతా ఇప్పుడు ఫాలో అవుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియో చూసిన నెటిజన్లు మద్యం మత్తులో అంత ఎత్తు నుంచి కింద పడితే ప్రాణాలకు ప్రమాదమని, ఇలాంటివి మంచివి కాదు అని సూచిస్తున్నారు. కొందరు మాత్రం యువకుల ఐడియాను మెచ్చుకుంటున్నారు. ఏదేమైనా మద్యం మత్తు వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ. అందుకే తగిన రక్షణ ఏర్పాట్లు లేకుండా ఇలాంటివి చేయటం అస్సలు మంచిది కాదు.